అవును, మన కలలు వస్తుంటాయి. కొన్ని అనుభూతులు అలా చిరస్మరణీయంగా మిగిలిపోతూనే ఉంటాయి, కొన్ని భయంకరంగా ఉంటాయి. అసలు ఈ కలలు ఎందుకు వస్తాయి? మరి వాటి గురించి తెలుసుకోవాలని లేదు? రండి. మనకు కలలు ఎందుకు వస్తాయి? మనకు గాఢ నిద్ర పట్టినప్పుడు కలలు రావటం సహజమైన విషయమే. కొందరేమో ఈ కలల్ని గుర్తుంచుకుంటారు, మరికొందరు ఏవీ గుర్తులేవు పొమ్మంటారు. కొందరికి బ్లాక్ అండ్ వైట్ కలలు వస్తే మరికొందరికి రంగుల కలలు, అదే ఈస్ట్మన్ కలలు ప్రత్యక్షమవుతుంటాయి. ఏదేమైనా ఒక విషయం మాత్రం స్పష్టం, ప్రతి ఒక్కరూ కలలు కంటారు. మనం జన్మించిన నాటి నుంచి చివరి రోజు వరకు మన మెదడు కలలు కంటూనే ఉంటుంది. ఇందుకు కావలసిందల్లా శరీరానికి మెదడుకు కొంత విశ్రాంతి మాత్రమే. అసలు కలలంటే ఏంటి? అవి మనకు ఎందుకు వస్తాయి? మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు మన అంతర్గత ఆలోచనలను మనకు తెలియచేసే భాష కల. మన మెదడు సుప్త చేతనావస్థలో ఉన్నప్పుడు రూపుదిద్దుకునే ఈ కలలు మనకు చిత్రాలుగా, గుర్తులుగా అందుతాయి. మన ఆలోచనలు, మనం ఎదుర్కొనే పరిస్థితులు మనకు దృశ్య రూపంలో కనిపిస్తాయి. కలలు ఉన్నాయని అందరూ అంగీకరిస్తున్నా అసలు కలంటే ఏమిటన్న అంశంపై ఇప్పటికీ చర్చోపచర్చలు నడుస్తూనే ఉన్నాయి. మన శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు మన ఆలోచనలో ఏవైనా మార్పులు, పునరుత్తేజం పొందటానికి సహకరించే సాధనమే కళ అని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే కలలు కేవలం మానసిక సమస్య మాత్రమేనని, రోజులో మనం ఎదుర్కొన్న పరిస్థితులు సమీక్షించుకుని శ్రమ, అలసటల నుంచి విశ్రాంతి పొందటమే కళ అని మరికొందరు వాదిస్తున్నారు. మనకు కలలు రావడానికి అసలు కారణమేమిటన్న అంశంపై అందరూ చెబుతున్న 5 ప్రధాన కారణాలను ఇక్కడ మనం పరిశీలిద్దాం. పరిహారం. మనం రెక్కలు కట్టుకుని ఎగురుతున్నట్టు, ఏవో లోకాలకు తేలిపోతున్నట్టు, మన చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నట్టు వస్తున్న కలలు వాస్తవానికి మన ఆలోచనలకు ప్రతిరూపాలు కావు. మన జీవితాలలో మనకు అనుదినం ఎదురయ్యే ఘటనలకు పరిహార రూపమే ఈ కాల్పనిక కలల ప్రపంచం అని ప్రముఖ మానసిక శాస్త్రవేత్త కార్ల్ జంగ్ చెబుతున్నారు. ఉదాహరణకు ఒక వ్యక్తి తన దైనందిన జీవితంలో అశాంతిని ఎదుర్కొనే పరిస్థితుల్లో అతని మెదడు అందుకు భిన్నమైన పరిస్థితులను ఊహిస్తుంటుంది. ఇలా ఉంటే ఎలా ఉంటుందన్న ఊహలకు పరిహారమే ప్రతిరూపమే కల. మరో వ్యక్తి తన అనుదిన జీవితంలో అన్ని విజయాలను సాధిస్తూ ముందడుగు వేసే సమయంలో వైఫల్యం, ఓటమి వంటి భయాందోళనలు వెంటాడినప్పుడు అవి కలల రూపంలో కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి. మన వ్యక్తిత్వంలో వికసిస్తున్న భాగాలను కూడా ఈ కలలు ప్రతిబింబిస్తాయని కార్ల్ జంగ్ అభిప్రాయపడుతున్నారు. వ్యక్తులు తమ దైనందిన జీవితంలో ఎదుర్కొనే పరిస్థితులకు పూర్తి భిన్నమైన కలలు కనటానికి ఇది కూడా ఓ కారణమని మనం భావించవచ్చు. ఇక ఒంటరితనాన్ని అధిగమించేందుకు. మనం అత్యంత క్లిష్టమైన ఒత్తిడితో కూడిన పరిస్థితులను ఎదుర్కొనేటప్పుడు మన కలలు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. కొన్నిసార్లు అవి మన అంతర్గత ఆలోచనలకు ప్రతిరూపాలుగా ఉంటాయి. నిర్దిష్టమైన సంకేతాలు మన దైనందిన జీవితంలోని అంశాలను ప్రదర్శించడం ద్వారా కలలు మన అంతర్గత సమస్యలకు వాస్తవిక పరిస్థితులకు మధ్య సంబంధాన్ని ప్రతిఫలించేందుకు ప్రయత్నిస్తాయి. మనకొచ్చే కలలు ఒత్తిడి, చింత, కోపం వంటి భావోద్వేగాలకు లోబడి ఉంటాయని మానసిక శాస్త్రవేత్త ప్రొఫెసర్ ఎర్నెస్ట్ హార్ట్మన్ ఎండి అంటున్నారు. ఈ ఉద్వేగాలలో ఏర్పడే వ్యత్యాసాలు మన జ్ఞాపక శక్తిని ప్రభావితం చేసి సంబంధిత వ్యక్తి ఒత్తిడి, అశాంతి, ఇతర మానసిక ఉద్వేగాల నుంచి బయటపడేందుకు కూడా సహకరిస్తాయి. సమాచార ప్రాసెసింగ్ మన జ్ఞాపక శక్తి. మన మెదడు ఆలోచనా శక్తి సక్రమ మార్గంలో పనిచేయటానికి నిద్ర అత్యవసరమన్న వాదనను అనేక పరిశోధనలు ఇప్పటికే గట్టిగా సమర్థిస్తున్నాయి. అయితే మన జ్ఞాపక శక్తి స్థిరీకరణ అంశం మనకు లభించే కొద్దిపాటి విశ్రాంతిలో కాక మనకు ఎదురయ్యే కలలపై ఆధారపడి ఉంటుందని కొందరు మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనకొచ్చే కలల్లో అధిక శాతం మనకు ఇటీవల కాలంలో ఎదురైన ఘటనలు, అనుభవాలకు ప్రతిరూపాలే. మీరు గత వారం చూసిన రోడ్డు ప్రమాద ఘటన లేదా మీరు సూపర్ బజార్కు వెళ్ళినప్పుడు ఎదురైన ఘటనలే మీ కల్లోకి వస్తుంటాయి. ఇటువంటి కలలకు ప్రధాన కారణం మీ మెదడు రోజంతా తనకు అందిన సమాచార సంకేతాలను సుప్త చేతనావస్థలో ప్రాసెస్ చేస్తుండటమే. మీ అనుదిన జ్ఞాపకాలను కలల రూపంలో మీకు చూపించేసిన తర్వాత మీ మెదడు విశ్రాంతి స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మన మెదడు వ్యవస్థ పునరుత్తేజం పొందే ప్రక్రియలో భాగమే ఈ కలలు అని చెప్పొచ్చు. మనకేవైనా తికమక పరిస్థితులు ఎదురైనప్పుడు వాటి గురించిన ఆలోచనలతో మనం నిద్ర కోల్పోతుంటాం. వాస్తవానికి మనం అంతకన్నా ఎక్కువే చేయాలనుకుంటాం. మన జ్ఞాపక శక్తిపై నిద్ర, కలల సానుకూల ప్రభావం ఏమిటన్నది మనకు తెలిసినప్పటికీ మన జీవితంలో ఎదుర్కొనే కొన్ని రకాల సమస్యలకు కలలు చక్కని పరిష్కార మార్గం చూపుతాయని చెప్పక తప్పదు. మనకేవైనా అడ్డంకులు ఎదురైనప్పుడు మనం ముందుగా మనకు తెలిసిన సమాచారం ద్వారా, మన జ్ఞాపక శక్తి ద్వారా వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తుంటాం. ఇది మనల్ని స్వప్నావస్థలోకి తీసుకెళ్తుంది. ముఖ్యంగా మన ఆలోచనలు, జ్ఞాపకాలను ఒక క్రమంలో ఉంచటం ద్వారా ఇది మనకు ఎదురైన సమస్య పరిష్కారానికి సహకరిస్తుంది. మన శరీరం నిద్రావస్థలో ఉన్నప్పటికీ మన మెదడు మాత్రం తన వద్ద ఉన్న సమాచారాన్ని ప్రాసెసింగ్ చేసే ప్రక్రియను కొనసాగిస్తూ మనకెదురైన సమస్యలకు పరిష్కారాన్ని సూచించే ప్రయత్నాలు చేస్తూనే ఉంటుందని కొందరు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మీకు ఎప్పుడైనా క్లిష్ట సమస్యలు ఎదురైతే దాని గురించి ఆలోచిస్తూ కాసేపు నిద్రపోండి. మెలకువ వచ్చే సమయానికి చక్కటి పరిష్కారం సిద్ధంగా ఉంటుంది. కోరికలు తీర్చుకోవటం. మీకు వచ్చే కలల్లో తరచూ మీ ప్రమేయం ఉండటాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? పర్లేదు, మనకు వచ్చే కలలన్నీ మన ఆలోచనలకు సంబంధించినవే అయి ఉంటాయి. ఒక్కోసారి మనలో లోతుగా పాతుకుపోయిన కోరికలు, ఆందోళనలు కూడా మనకు కలల రూపంలో సాక్షాత్కరించవచ్చు. మనకొచ్చే కలలన్నీ మనం అణిచివేసుకున్న ఉద్వేగాలకు, మన సుప్త చేతనావస్థలో ఉన్న ఆలోచనలు, కోరికలకు సంబంధించినవే అయి ఉంటాయి. చేతనావస్థలో మనం తీర్చుకోలేని కోరికలు కూడా సుప్త చేతనావస్థలో మనకు కలల రూపంలో సాక్షాత్కరిస్తాయని చెప్పొచ్చు. అదండి. మరి ఇవన్నీ విన్నారుగా, మరి ఈ అనుభూతికి ఎప్పుడైనా లోనయ్యారా? డెఫినెట్గా మనందరికీ ఏదో సందర్భంలో ఒక మంచి కలో చెడ్డ కలో వస్తూనే ఉంటుంది. వాటి తాలూకు ఆ ఛాయలు కొన్ని రోజుల పాటు మనలో అలా నడుస్తూ ఉంటాయనుకోండి. చూసారా? అదండి మన కలలు ఎందుకు వస్తాయో విషయం తెలిసింది కదా. ఇలాంటి ఎన్నో విషయాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగాను అద్భుతంగానూ ఉంటాయి. మరి ఇవన్నీ మీకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మాకు పంపించండి మరి.